వికారాబాద్ జిల్లా తాండూరులో జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటనపై ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి తెలిపారు. ప్రస్తుతం విద్యార్థులంతా క్షేమంగానే ఉన్నారని తెలిపారు. రెండు రోజుల క్రితం సాయిపూర్ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో జరిగిన ఘటనపై విద్యార్థులతో ఎమ్మెల్యే మాట్లాడారు. వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే వెంట కలెక్టర్ ప్రతీక్ జైన్ కూడా ఉన్నారు. ప్రస్తుతం విద్యార్థులంతా బాగానే ఉన్నారని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
కొన్ని కారణాల వల్ల జరిగింది. దాంట్లో సమగ్ర విచారణ కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా చేపించడం జరిగింది. ఆ త్రీ డేస్ నుంచి కూడా కలెక్టర్ గారు కానీ మేము కానీ ఎప్పటికప్పుడు పర్చేస్ చేసుకుంటే ఎవరు కూడా ఇబ్బంది లేకుండా స్టూడెంట్స్ అందరూ కూడా ఎప్పటికప్పటికి వైద్యం ఏ విధంగా అవుతుందో డాక్టర్స్ సంప్రదించుకుంటూ ఒక మంచి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ ఈరోజు అందరు కూడా స్టూడెంట్స్ అందరు కూడా ఫ్రీగా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఒక జబ్బు వచ్చినప్పుడు, ఒకటి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు, ఫుడ్ ఇన్ఫెక్షన్ కానీ ఏదే జరిగినప్పుడు ఒక టూ త్రీ డేస్ ఉండడం అయితే వాస్తవం. అది దాంట్లో రికవరీ కావడం ఈ రోజుకు ఆల్మోస్ట్ చాలా అందరు కూడా ఇప్పుడు ఎవరైతే సిక్స్ సెవెన్ మెంబర్స్ అయితే ఉన్నారో అందరు కూడా హ్యాపీగా హ్యాపీగా ఉన్నారు. కొద్ది కొద్దిగా మేము బాబు బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడే కానీ, సాయంత్రం కొంతమంది ఏమో మధ్యాహ్నం లంచ్ చేసినప్పుడే కానీ కొద్ది కొద్ది వామిటింగ్స్ వస్తున్నాయి అంటున్నారు. అంటే ఏదైనా తగ్గిన ఒకసారి స్టార్ట్ అయినా ఒకేసారి ఒక టాబ్లెట్కు తగ్గదు, త్రీ ఫోర్ డేస్ టైం పడుతుంది. మేజర్ డాక్టర్ సాబ్ను వాళ్ళని అడగడం ఏంటంటే, వాళ్ళని అడిగిన తర్వాత కూడా కొద్ది గ్యాస్ ఎక్కువ ఫామ్ కావడంలో కూడా ఇట్లా జరుగుతూ ఉన్నది. కానీ ఆ త్రీ డేస్ కింద జరిగింది మాత్రం మనం కూడా దానికి ఒప్పుకోవాల్సిందే. కొద్ది ఫుడ్లనే కొద్ది ఫుడ్ ఇన్ఫెక్షన్ రావడం, ఫుడ్లోనే కొన్ని ఇక్కడ ఉన్నటువంటి